ఐదు నిమిషాలు వారి సందేశాన్ని అందిస్తారు. వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తేనే ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేయడం అనేది. ప్రకా ప్రకాశానంద్ గారు ఎక్కడున్నా సరే వేదిక దగ్గరికి రావాల్సిందిగా మనవి. దామోదర్ రెడ్డి గారు కూడా రావడం జరిగింది. మాకు ప్రకాశానంద స్వామి వారు వచ్చారు. రండి ప్రకాశానంద స్వామి, కుర్చీ వేయండి. ఇక్కడ ఇప్పుడు మనకు విష్ణు గారు, శ్రీమాన్ విష్ణు గారు మనకు క్లుప్తంగా మీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో అందరూ కూడా యువకులు కనిపిస్తున్నారు, చాలా సంతోషము. వివేకానంద స్వామి వారు ఒక మాట చెప్పినారు, ఏమిటంటే పది మంది యువకులుగా నాకు ఇస్తే భారతదేశాన్ని మార్చేస్తాను అన్నాడు అనమాట. అందు గురించి అందరూ కూడా కార్యకర్తలు అందరూ యువకులుగా ఉన్నారు, చాలా సంతోషము. ఇప్పుడు శ్రీమాన్ విష్ణు గారు ఐదు నిమిషాల వారి సందేశాన్ని మనకు అందించవలసిందిగా మనవి.
ఓం సభా సరస్వతికి నమస్కారం. మా గ్రామానికి మీ పాదపద్మముల చేత ఈ గ్రామాన్ని స్పృశించినటువంటి పూజ్య స్వామీజీలో శ్రీ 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 పరమాత్మానంద స్వామీజీ గారికి, అదేవిధంగా శ్రీ జయదేవానంద స్వామీజీ గారికి, నిత్యానంద భారతి స్వామీజీ గారికి, ఈ యజ్ఞక్రతువును నిర్వహించినటువంటి శ్రీ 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 కృష్ణానంద స్వామీజీ గారికి, నిన్న మనం చేయాల్సిన విధులేంది, నిన్న చేయాల్సిన విధులేంది చాలా గొప్ప సందేశాన్ని ఇచ్చినటువంటి, నిన్న ఇచ్చి వెళ్ళినటువంటి గీతాచార్య ఆర్మీ శ్రీనివాస్ గారికి మరియు ప్రకాష్ గారికి, ఈ యజ్ఞ నిర్వాహకులైనటువంటి శ్రీ రామకోటి సేవా సమితి అధ్యక్షులు నక్క భువనేశ్వర్ గారికి, శివారెడ్డి గారికి, అదేవిధంగా ఇట్టి పుణ్య కార్యక్రమాన్ని ఈ గ్రామంలో నిర్వహించుటకు ముఖ్య కారకులు శ్రీ రామకోటి సేవా సమితిలో భక్తులైనటువంటి సభ్యులైనటువంటి మన గ్రామవాసి అయినటువంటి పోలిశెట్టి విజేందర్ గారి ఒక సంకల్పం ద్వారా ఈ గ్రామానికి ఈ యజ్ఞ కార్యక్రమం ఇంత వైభవంగా నిర్వహించడానికి కారకులైనారు. ఎందుకంటే వారి గృహస్థాశ్రమం తర్వాత వ్యాపారం చేసి డబ్బులు సంపాదించి మిగతా జీవితాన్ని ఈ భక్తి మార్గంలో ఈ హైందవ ధర్మాన్ని ప్రచారం చేయాలనే ఉద్దేశంతో మా గ్రామం నుంచి పట్టణానికి వెళ్ళి శ్రీ రామకోటి సేవా సమితిలో సభ్యుడయ్యి తద్వారా ఇటువంటి స్వామీజీలందరినీ ఇరవై ఐదేళ్ల క్రితం నేను చిన్న ఉన్నప్పుడు మా పాఠశాలలో ఇటువంటి కార్యక్రమం జరిగింది గురుగారు. మళ్ళీ విజేందర్ గారి సంకల్పం, నక్క భువనేశ్వర్ గారు, శివారెడ్డి గారు మా గ్రామానికి వచ్చి చిన్న మీటింగ్ పెడితే మీ అందరం సహకరిస్తాం సార్, మీకు ఏం కావాలో మీరందరూ మీరు సహకరించండి, మేము యజ్ఞం అంతా మేము నిర్వహిస్తా అంటే మేమందరం ముందుకు వచ్చి ఆ రోజు ఒక పది మంది మేము కూర్చున్నాం. కానీ ఆ పది మంది ఈ రోజు వెయ్యి మంది అయ్యి ఇటువంటి ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఇంత మంచి కార్యక్రమం జరిగినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇట్టి కార్యక్రమం వల్ల ఈ స్వామీజీ యొక్క కృప ఆశీస్సులు మా గ్రామం మీద ఉండాలి. మేము ఎప్పుడో వేదిక మీద మాట ద్వారా మాట్లాడతాం, కానీ ఈరోజు సంస్కృతంలో నా కోరికను కోరుకుంటున్నాను నేను ఒక పద్యం ద్వారా. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సంతు నిరామయ, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాని పశ్యంతు మా కచ్చిత్ దుఃఖభాగవేత్. కాలే వర్షత్ పర్జన్యః పృథివీ సస్యశాలిని, లోకోయం శోభరహితః సజ్జనా సంతు నిర్భయ, స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహిష, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తా సుఖినో భవంతు. ఇట్టి మా గ్రామంలో ఈ యజ్ఞ కార్యక్రమం నిర్వహించడం చేత సకాలంలో వర్షాలు పడి పాడి పంటలు వృద్ధి చెంది మా గ్రామము మంచి న్యాయమైనటువంటి పరిపాలన అందించి ఎటువంటి లోకు లోటు లేకుండా చాలా చక్కగా వర్ధిల్లేటట్టు మీ అందరూ మా గ్రామానికి ఆశీస్సులు చేయాలని తెలియజేసుకుంటూ ఇంటి కార్యక్రమానికి మా గ్రామానికి విచ్చేసినందుగా మా శ్రీ మాడుగుల గ్రామ భక్త బృందం తరఫున మీ అందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలియజేసుకుంటూ మరొకసారి ఎప్పుడైనా సరే మన మాడుగుల గ్రామ ప్రతిష్టలో ఈ స్వామీజీలు ఇంత ఘనంగా జరుగుతుందో జరగదో అని ఆలోచించరు, కానీ మేమున్నాం స్వామి, మా శాయశక్తులు మేము కృషి చేస్తామని చెప్పేసి మా టీం అంతా భక్తులంతా ఎంతో భక్తి శ్రద్ధలతో ఉదయం నుంచి సాయంత్రం వరకు విలువైన సమయ సమయాన్ని కేటాయించడం ఆ భగవత్ యొక్క కృప. శివుడు ఆకలి అయితే చీమన కుట్టదంటారు. మీరందరికీ ఇక్కడ వచ్చే మనస్సు కలిగించినటువంటి ఆ భగవంతుని మరొకసారి ప్రార్థిస్తూ ఇక్కడ వచ్చేసినటువంటి పూజ స్వామిలందరికీ పాదాభివందనాలు చేస్తూ మళ్ళీ ఏదైనా కార్యక్రమం జరిగితే మా వాళ్ళకు తప్పకుండా మీరందరూ వచ్చేసి గ్రామాన్ని ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ నా ఈ అవకాశం కల్పించినందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.